హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాళ వీడియోలో అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళున్నానండి. ఎందుకంటే అన్నయ్య స్వామి మాల వేసున్నారు కదా, లాస్ట్ వీడియోస్లో చూపించాను. అయ్యప్ప కొండకి బయలుదేరుతున్నారనమాట. ఇక ముందు రోజు నైటే వెళ్ళానండి. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ 6 నుంచే పూజలన్నీ స్టార్ట్ అవుతాయని చెప్పారు. ఇక ఆ టైంకి నేను కరెక్ట్గా అక్కడ ఉండాలి. ఇంటి ఆడపడుచు ayyappa Swami ఇరుముడిలో వేసేవన్నీ తను తీసుకెళ్ళాలన్నమాట. అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా ఉంటాయి కదా సాంప్రదాయాలు. ఇక్కడ మా వైపు అయితే అలాగే చేస్తారు. ఇక తప్పనిసరిగా వెళ్ళాలి కదా, అందుకనేసి ఇంకా మార్నింగ్ చేరుకోలేననేసి ముందు రోజు నైటే వెళ్ళాను. ఇంకా వెళ్ళాక ఈ పూలు కట్టడం ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ చేస్తూ ఉన్నారు పిల్లలందరం కలిసి. ఇక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ తీసిన వీడియో అనమాట ఇదంతాను. ఇక అమ్మ, నాన్న, అన్న స్వామి ఇలా బ్లూ టీ పెట్టుకుంటున్నారు శంఖపూలతోటి. ఇక నేను సింధు అల్లం టీ పెట్టుకొని తాగాము. ఇక ఆ తర్వాత స్వాములు వచ్చేసారనమాట. ఇంకా ఇంటి నుంచి అన్న స్వామి పూజ చేసుకొని అమ్మా నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇక గుడి దగ్గరికి బయలుదేరుతున్నారు. అక్కడికి వెళ్ళాక పూజ అంతా జరుగుతాయి అక్కడ.
అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప మాల, అయ్యప్ప మాల, అయ్యప్ప మాల, అయ్యప్ప పాదం, అయ్యప్ప
స్వామి శరణం, స్వామి మాల, స్వామి మాల, స్వామి మాల, స్వామి పాదం, స్వామియే శరణమప్ప,
అయ్యప్ప
వందనమప్ప, కాపాడప్ప, ననమప్ప, కాపాడప్ప స్వామి.
అయ్యప్ప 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 ayyappa Swami, ayyappa Swami, అయ్యప్ప.
శరణ.
ఇక బాబాయ్ ఇంటి దగ్గరకు వచ్చేసారండి. అంటే ఒక్కొక్క ఇంట్లో నుంచి ఇట్లా తీసుకొస్తారనమాట. ఇట్లా ఇప్పుడు బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ముందు తమ్ముడిని తీసుకొచ్చేస్తున్నారు. ఆ క్లిప్పింగ్ తీయలేదు, అంటే ఇక్కడ హడావిడిలో ఉండిపోయామన్నమాట. ఇట్లా అందరూ వన్ బై వన్ ఇట్లా వరుసగా వెళ్తారనమాట. ఊర్లో కాస్త చివర్లో రాములవారి టెంపుల్ ఉంటుందండి. అక్కడ వీళ్ళకి ఇరుముళ్ళన్నీ కడతారు. ఈ మధ్యలో వచ్చే టెంపుల్స్ అన్ని దగ్గర అందరి దేవుళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారనమాట. కొబ్బరికాయ కొట్టేసి మాలలు వేసి స్వాములకి. ఇక చివరికి ఇక్కడికి చేరుకున్నారు. ముందుగా ఇక్కడ గణపయ్యకి పూజ చేసుకొని హోమం వేస్తున్నారండి ఇక్కడ స్వామి. ఎవ్రీ ఇయర్ ఈ పూజారి గారే చేస్తారండి.
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. చూసి వెనక్కి వేసేసి. ఈ మూడు వేలతో పైన అలా ముక్క పట్టుకొని మహాగణాధిపతి నమః. అక్షతై భూర్భువస్వరం విఘ్నేశ్వరం ధ్యాయామి. అట్లా పట్టుకోండి నన్ను. సప్తహ దృశృంగో సప్త దిశోద్వీషితః త్రిపాత్రసన్నవదనః సుతాది.
ఇక పూర్ణాహితిలో సమర్పిస్తారు కదా, ఇంకా అందరూ తాకి నమస్కారం చేసుకుంటున్నారు.
అదం వై పూర్ణవతి అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. ముహూర్తః శుభముహూర్తోऽస్తు. స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేహి మే హవ్యవాహన.
ఇక్కడ ఇరుముడి స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా హోమం అంతా అయిపోయాక లాస్ట్లో గురుస్వాములు అంటే ఎక్కువ టైమ్స్ వేసిన వాళ్ళు గురుస్వాముల కిందకు వస్తారు కదా, వాళ్ళకి లాస్ట్లో వేస్తారు. ఇక్కడ ఈ స్వామికి మొదలు పెట్టేశారు.
అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 శరణమయ్యప్ప.
ఇక గుడి చుట్టూతో ఒకసారి ప్రదక్షిణ చేసి తీసుకొచ్చి లోపల పెట్టుకుంటారనమాట ఇరుముడి. తర్వాత ఇక బాబాయ్ స్వామి, మా తమ్ముడు స్వామి కూర్చో ఉన్నారు. మామూలుగా అయితే ఎవ్రీ ఇయరు ఊర్లో వేసే వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా అనుకుని వేసుకొని అందరూ ఒక్కసారిగా బయలుదేరి వెళ్తారండి. ఈ సంవత్సరం మాత్రమే 2-3 బ్యాచెస్గా డివైడ్ అయిపోయారనమాట. అనుకోకుండా ఒక్కొక్కరికి ఒక్కొక్కళ్ళ సమస్యలు ఉంటాయి కదా, అలా 2-3 బ్యాచెస్గా అయిపోయారు. అసలు ఒక పండగలాగా జరుపుకుంటారండి అందరూ. కానీ ఈసారి అంతా డివైడ్ అయిపోయారనమాట ఈ ఇయర్.
అన్న, తమ్ముడు, బాబాయ్ వీళ్ళు ముగ్గురైతే ఇంకా చెల్లి పెళ్లి గురించి కొంచెం లేట్ చేశారు. అలా అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క కారణంతో 3 బ్యాచ్లుగా డివైడ్ అయిపోయారు ఈసారి. లేదంటే అందరూ ఒకేసారి వెళ్తారు. చాలా పండగ వాతావరణం లాగా ఉంటుందన్నమాట ఆ రోజంతా ఊర్లో. అందరి ఇళ్ళకి ఆడపిల్లలు వచ్చిస్తారనమాట. అందరినీ కలుసుకున్నట్టుగా కూడా ఉంటుంది. చాలా బాగుంటుందండి ఆ రోజు. ఇక్కడైతే అన్న స్వామి, తమ్ముడు స్వామికి ఇరుముడి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు.
బంగారు అయ్యప్ప, బంగారు అయ్యప్ప, కనబడుతున్నారు, కనబడుతున్నారు, కనబడుతున్నారు.
బల బల అయ్యప్ప, ayyappa Swamy ayyappa Swamy ayyappa Swamy అయ్యప్ప స్వామి అయ్యప్ప
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప తిందకతో
స్వామి
అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి పందల రాజా పందలవాస పందవాస అయ్యప్ప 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 శరణం, స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప.
ఇక్కడైతే చూశారు కదండి, ఇంచుమించు అన్ని చోట్ల ఇలాగే చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇరుముళ్ళు, జాకెట్ ముక్కలు, కొబ్బరి చిప్పలు, బియ్యం, తాంబూలం 11 రూపాయలు, అలాగే కొబ్బరికాయలు నేతిని నింపి సీల్ చేసి పెడతారు. కంపల్సరిగా అది చాలా ఇంపార్టెంట్. ఒక 5 నిమ్మకాయలు ఇంచుమించు అన్ని చోట్ల ఇలాగే చేస్తారని అనుకుంటున్నాను. తర్వాత అందరూ బియ్యం భిక్ష అందులో వేస్తారనమాట ఇరుముళ్ళో. ఇప్పుడు గురుస్వామికి చేస్తూ ఉన్నారు. చివర్లో గురుస్వామిది చేస్తారనమాట. ఇంకా ఆ స్వామి చివర్లో కొబ్బరికాయ కొట్టేసి హారతిస్తున్నారు. ఇంకా శరణాలు చెప్పుకుంటూ గుడి చుట్టూతా ప్రదక్షిణ చేసేసి లోపలికి వచ్చాక ఇరుముడిని పెట్టుకుంటున్నారు అనమాట.
శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప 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 స్వామియే Ayyappa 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 స్వామియే స్వామియే అయ్యప్ప స్వామియే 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 అయ్యప్ప స్వామియే అయ్యప్ప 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 అయ్యప్ప.
పిల్లలిద్దరూ ఇక్కడ స్వామి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఈ స్వామి చేతుల మీదుగానే జరుగుతాయండి ఎప్పుడు కూడా. ఆ స్వామి పేరు కూడా అయ్యప్ప. ఇక బయట అందరూ నిల్చో ఉన్నారు. అప్పుడు దాకా పాపం బాగా స్ట్రెయిన్ అయిపోయి ఉన్నారు.
చిన్నది స్టాచ్యూ అయిపోయింది. తీసా తీసా.
ఇంకా స్వాములందరూ లోపల తెలుసో తెలియక చేసిన ఏమైనా పొరపాట్లుంటే స్వామిని క్షమించమని ఒకసారి నమస్కారాలు తెలుపుకొని ఇరుముళ్ళు ఎత్తుకొని ఇక ఊరేగింపుగా బయలుదేరుతున్నారండి అందరూ. ఇక్కడ హోమం దగ్గర పెట్టిన ప్రసాదం, అటుకుల ప్రసాదం స్వామి అందరికి పంచిపెడతా ఉన్నారు. స్వామి ఇరుముడి ఎత్తుకొని పొలిమేర దాటే వరకు కూడా ఇంటి ఆడపిల్ల హారతి పట్టుకొనే ఉండాలండి, కొండెక్కకుండా చూసుకోవాలన్నమాట. ఇంకా ఊర్లో నడుచుకుంటూ వచ్చేటప్పుడు మధ్యలో ఇలా అక్కడక్కడ పాదపూజ అనేది చేస్తూ ఉంటారు. ఇంకా వచ్చేటప్పుడు మధ్యలో వచ్చే అమ్మవారి టెంపుల్స్ దగ్గర ఆగి ఆ తల్లుల దగ్గర కూడా నమస్కారాలు చెప్పుకుంటూ శరణాలు చెప్పుకుంటూ వెళ్తారు. ఎక్కడ శరణాలు అనేది ఆపరండి. ఇంట్లో మొదలు పెట్టినప్పటి నుంచి ఇంకా బయలుదేరి వెళ్ళే వరకు కూడా శరణాలు అనేది ఆపరనమాట. ఇంకా ఊర్లో చివరికి వచ్చేసారండి కారు దగ్గరికి. ఇంకా గురుస్వామి అన్నీ తీసి ఇంకా లోపల పెడతా ఉన్నారు. వీళ్ళు ఇక్కడి నుంచి చెన్నై వరకు వెళ్ళి చెన్నైలో ట్రైన్ బుక్ చేసుకున్నారు. అక్కడి నుంచి డైరెక్ట్గా వెళ్తారనమాట. ఇక అందరికీ ఒకసారి బాయ్ చెప్తున్నారు. వీడియో అంతా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.